హాయ్ అండి, welcome to nineties food. ఈరోజు రెసిపీ వచ్చి మన పూర్వీకుల నాటి రెసిపీ అండి. అదేనండి సజ్జ అన్నం. ఎలా ఇందులో కాంబినేషను మెంతికూర పప్పు అలాగే చింతకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. సజ్జ అన్నం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఎన్నైతే సజ్జలు కావాలో సజ్జలను తీసుకొని శుభ్రపరచుకోవాలి. రాళ్ళు దుమ్ము అలాంటివి ఉంటే ఇలా శుభ్రపరచుకున్న సజ్జల్ని రోట్లో వేసి కొద్దిగా వాటర్ వేసి దంచాలి. పొట్టు వచ్చేంత వరకు దంచాలి. ఇలా దంచడం వల్ల అన్నము తొందరగా ఉడుకుతుంది, అలాగే అన్నము మెత్తగా తెల్లగా ఉంటుంది. ఇలా దంచడం కుదరట్లేదు అనుకునే వాళ్ళు మిక్సీ అయినా పట్టచ్చు, లేదా డైరెక్ట్గా అయినా నైట్ అంతా నాననిచ్చి ఉడికించవచ్చు. నైట్ అంతా నాననిచ్చి ఉడికించడం వల్ల ఆ అన్నము గట్టిగా ఉంటుంది, అలాగే మెత్తగా ఉడకదు. ఇలా దంచి అప్పట్లో అయితే ఇలాగే దంచి చేసేవారు కాబట్టి ఆ పద్ధతిలోనే నేను ఇలా చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సజ్జలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, సజ్జలు కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. సజ్జలు శరీరాన్ని దృఢంగా చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇలా పొట్టొచ్చేంత వరకు దంచి వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతావి కూడా ఇలాగే దంచాలి. శీతాకాలంలో వచ్చే కీళ్ళ సమస్యలను, బోన్లు ఎముకల వ్యాధిని ఇవి అడ్డుకుంటాయి. శీతాకాలంలో చలికి ఎముకల నొప్పులు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల ఆ ఎముకల బోన్ల సమస్యను అడ్డుకుంటాయి. కాబట్టి ఇవి అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండండి. ఇలా దంచిన వాటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. డయాబెటిస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇలా కడిగిన వాటిని ఒక గ్లాసు సజ్జలకి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి పొంగొచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మూత తీసి ఇందులో ఒకసారి కలిపి తగినంత ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికేంత వరకు ఉడికించాలి. ఈ సజ్జ అన్నం ఉడకడానికి కొంత సమయము పడుతుంది కాబట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఉడికిన అన్నాన్ని మరొకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఇంతేనండి, చాలా చాలా సింపుల్ సజ్జ అన్నం. డయాబెటిస్ ఉన్నవారికి అలాగే బరువు తగ్గాలనుకున్న వారికి ఈ రెసిపీ చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంత దీంట్లో వేడివేడిగా సర్వ్ చేసుకొని ఆకుకూర పప్పుతోటి లేదా పెరుగుతోటి తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you అండి.